Welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ ఆయనకి హెల్ప్ చేయడానికి ఈయన రమ్మన్నారు అని చెప్తుంది. డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటే బెటర్ కదా అనుకుంటూ సరళ వైపు చూసి ఇంతకీ ఏ రోజు ఆ ఈవెంట్ అంటూ అడుగుతుంది. వాళ్ళ ఫంక్షన్ మే 20 అక్క అని చెప్తుంది సరళ. అంతే, ప్రమద షాక్తో ఫ్రీజ్ అవుతుంది. ఎందుకంటే అమన్ పుట్టినరోజు కూడా అదే రోజు, అమన్ చావుకు ముహూర్తం పెట్టిన రోజు కూడా అదే రోజు. వీళ్ళు వాళ్ళ ఇంటికే డిన్నర్ సప్లై చేయడానికే వెళ్తున్నారా, ఈ ఆర్డర్ వాళ్ళదేనా అనుకుంటూ ఆలోచనలో పడిన ప్రమద అక్క అన్న సరళ పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది. ఏమిటక్క ఆలోచిస్తున్నావు? ఏమీ లేదు, కానీ ఆ ఆర్డర్ ఇచ్చిన పెద్దవాళ్ళు ఎవరో తెలుసా? నాకు తెలియదు. ఎందుకక్క? ఏమీ లేదు, నాకు తెలిసిన వాంట్లో కూడా ఆ రోజు పెద్ద ఫంక్షన్ ఉంది, అది కూడా బెంగళూరులోనే అంటూ చెప్తుంది. అందుకే వాళ్ళు వీళ్ళు ఒకళ్ళేనా అని అడిగాను అంతే. అవునా, వాళ్ళు ఎవరో నాకు తెలియదక్కా, కొద్దిగా కనుక్కోవా? నాకు ఈ విషయం కనుక్కోవడం చాలా ముఖ్యం అంటుంది ఆమె చేతులు పట్టుకొని ప్రమద. అయ్యో అక్క, నువ్వింతలా అడగాలా? నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వెందుకు అడుగుతున్నావు అని కూడా నేను అడగను, ఇప్పుడే అడుగుతాను అని తన దగ్గర ఉన్న చిన్న ఫోన్లో నుండి వాళ్ళ ఆయన ప్రసాద్కి కాల్ చేస్తుంది. ఎవరో జయచంద్ర ఇండస్ట్రీస్ ఓనర్ మనవడు అమన్ చంద్ర పుట్టినరోజు వేడుకలంటక్క, ఆ ఆర్డర్ మా బావగారికి వచ్చింది అని చెప్తుంది. ఆ విషయం విన్న ప్రమద కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. తను అక్కడికి చేరడానికి ఆ భగవంతుడు దారి చూపాడు అనిపిస్తుంది ఆమెకి. మనం ఒక పని కోసం కష్టపడుతున్నప్పుడు ఆ పనిలో నిజాయితీ ఉంటే అన్ని శక్తులు తోడుగా కలిసి వచ్చి మనకు సహాయం చేస్తాయట. చిన్నప్పుడు తన తల్లి చెప్పిన ఈ విషయం ఇప్పుడు ఆమెకు అనుభవంలోకి వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రమద కళ్ళలో కన్నీళ్లు చూసి సరళ కంగారు పడుతుంది. ఏమైందక్క, ఏమన్నా సమస్యనా? లేదు, కళ్ళలో నలకపడింది అని సర్ది చెప్తుంది. అది అబద్ధమని తెలిసినా ప్రమదని ఇబ్బంది పెట్టలేక సరళ మౌనంగా ఉంటుంది. అవును, ఇంతకీ ప్రసాద్కి అన్ననా అతను అంటూ అడుగుతుంది. సరళ చిన్నగా నవ్వుతుంది. అంతగా పెద్ద పెద్ద వాళ్ళ ఆర్డర్స్ తీసుకుంటూ అంతగా పెద్ద మొత్తంలో బిజినెస్ చేస్తున్న వ్యక్తి ఆయనకు అన్న అయితే మేము ఇలా ఎందుకుంటామక్క? సొంత అన్న కాదు, మామూలుగా పరిచయం అంతే. ప్రసాద్ అతడిని అన్నా అని పిలుస్తాడు, నేను బావగారు అంటాను అంతే. ఇలా ఎప్పుడైనా తనకు హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు మా ఆయన్ని పిలుస్తాడు. రాను పోను ఛార్జీ డబ్బులు ఆయనే ఇస్తాడు. పనిచేసినందుకు మాకు డబ్బులు వస్తాయి.
మాకు కాస్త చేతిలో డబ్బులు వస్తాయని ఈయన కూడా ఆయన పని ఉంది అని చెప్పినప్పుడు కాదు అనకుండా వెళ్తారు అంటూ చెప్పడం ముగిస్తుంది. ఇద్దరూ ఇక మామూలుగా మాటల్లో పడిపోతారు. సరళ నేను వెళ్ళి వస్తాను, చాలాసేపు అయిందని వచ్చి బయలుదేరుతుంది. బయట దాకా వెళ్ళి తన పంపించి వస్తుంది ప్రమద. వచ్చిన తర్వాత ఆలోచనలో పడుతుంది. అమన్ పుట్టినరోజున పార్టీలో అక్కడే ఉండడానికి ఆ దేవుడు మార్గం చూపించాడు. ప్రసాద్ వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళ టీంలో కలిసిపోతాను. ఆ టైంకి మాత్రం నేను వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. అది కూడా కొద్దిసేపు అక్కడ ఉండడానికి మాత్రమే, ఆ పార్టీ అయిపోయే వరకు. ప్రసాద్తో పాటుగా ముందే వెళ్ళి వాళ్ళకు భారం కాలేను. అదీ కాకుండా నా టికెట్ డబ్బులు కూడా మరొకరు పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు. ముందు అనుకున్న ప్రకారమే నేను నడుచుకోవాలి. పుట్టినరోజు పార్టీ నాడు మాత్రం వాళ్ళ పార్టీలోకి వెళ్ళడానికి వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి అని డిసైడ్ అవుతుంది. ప్రసాద్కి ఎందుకు తను ఆ పార్టీలోకి వెళ్ళాలి అనుకుంటున్నావు అంటే ఏం చెప్పాలి? ఎంతసేపు ఆలోచించినా ఏమీ తట్టదు. డబ్బున్న వాళ్ళ పార్టీలు చూడాలి అని తన కోరిక అని చెప్తే వాళ్ళు బావగారు నమ్ముతారు, కానీ ప్రసాద్ నమ్మడు. నేనేమిటో అతనికి తెలుసు. రీజన్ చెప్పలేను. దయచేసి తీసుకువెళ్ళమని ప్రసాద్కి చెప్పి అతన్ని ఒప్పించాలి. వాళ్ళ బావగారికేమో డబ్బున్న వాళ్ళ పార్టీలు చూడాలి అంటే కోరిక అని తన చేత చెప్పించాలి. ఆ ఆలోచన రాగానే సంబరపడిపోతుంది. ప్రక్కన ఉన్న వడలు చూసి పోనీలే ఈ పూట వండుకునే పని లేదు అని రిలాక్స్ అవుతుంది. ఆ వడలు తింటూ కొద్దిసేపు టైంపాస్ చేస్తుంది. అమన్ గారు, మీకోసం నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలియదు. మీకు తెలిసిన రోజున నాకు ఒక చిన్న thanks చెప్పండి చాలు అనుకుంటుంది. తర్వాత రేపు మరలా షాప్కు వెళ్ళాలి అని ఆలోచిస్తూ రేపటి ఏర్పాట్లలో మునిగిపోతుంది. ప్రమద మంచితనంతో ఒక లేఖను ఆధారం చేసుకుని చేయబోతున్న ఈ మంచి పని ప్రమద జీవితాన్ని ఎన్ని మలుపులు తిప్పబోతుంది.